ఆ నమస్తే అమ్మా, ఏంటి ఇష్యూ అయింది?
మేము ఇక్కడ వెల్డింగ్ పనికి వచ్చాం సార్, ఒక పద్దెనిమిది మంది.
ఎప్పుడు ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు వచ్చి మూడు నెలలు అయిపోతుంది.
మూడు నెలలు అవుతుంది. అప్పుడు ఎవరి త్రూ వెళ్ళారు?
మేము అదే సింహాచలం ఏజెంట్ ద్వారా వెళ్ళాం.
ఓకే.
వచ్చినాక మాకు ప్లాస్టిక్ పని వేరే వేరే పని మాకు చెప్తాను సార్. అది వెల్డింగ్ పని పని లేదు సార్ ఇక్కడ.
ఓకే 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 ఇదే ఇప్పుడు తెలిసింది. ఈ రోజు సార్ కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు. తొందరగా వీలైతే. ఇప్పుడు మెయిన్ ఏంటి మనకి అక్కడ ఇబ్బంది, తొందరగా ఇటు మళ్ళీ ఇండియా రావడానికేనా?
సార్ అవును సార్, మీరు మాకు చెప్పేదంటే ఆ వీసా మీద కూడా అంటే క్లీనింగ్ పెయింటింగ్ అని దగ్గరనే ఉంది. వీసా మీద యాక్చువల్గా వీసా మీద అంటే కరెక్ట్ రాస్తారు.
ఓకే.
అది వెదర్ వెదర్ ప్రొడక్ట్ చేస్తే ఎంప్లాయ్మెంట్ చేస్తారు. అక్కడ ముందు అడిగాము కూడా ఏజెంట్ ఎక్కడైతే అవ్వదు అక్కడికి వెళ్ళండి, మళ్ళీ కొత్త పని దొరుకున్నది. ఇంకొకటి కొట్టుకు వచ్చారు. మళ్ళీ ఒకవేళ మీకు శాలరీ లేట్ ఏమో, మీకు ఎప్పుడు పని నడిస్తే అప్పుడే శాలరీ ఇస్తాము. ఎక్కువ మాట్లాడితే నాకు పోలీసులు లేట్ చేయలేరు, ఎంబసీ లేట్ చేయలేదు, గవర్నమెంట్ లేట్ చేయలేదు, మీరు ఏం చేసుకుని చేస్తున్నా కూడా ఆ రోజు ఉంది సార్.
ఫుడ్ అకామిడేషన్ ప్రస్తుతానికి పర్వాలేదా?
సార్
సో ఇమీడియట్ గా మనం ఇది ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళ త్రూ అక్కడ ఎంబసీకి మాట్లాడి మీకు రీచ్ అవుట్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేద్దాం.
అవును సార్,
అందరికీ అదే ప్రాబ్లం కదా,
ప్రాబ్లం సార్, పద్దెనిమిది మందికి అదే ప్రాబ్లం సార్.
పద్దెనిమిది మంది ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి తిరిగి రావాలి ఇప్పుడు.
ఏమని అవును సార్, ఇంటికి రావాలి.
ఓకే,
ఇక్కడ మంది కాల్ చేసి బెదిరిస్తున్నారు సార్.
అదే అదే లేదులే, మనకి ఎంబసీ involve అయితే పర్వాలేదు, మీకు ప్రొటెక్షన్ లా ఉంటది.
Problem
వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా Speedup చేయించి చేయిద్దాం,
actual. Okay sir, okay
సరేనా? మేము కూడా టచ్ లో ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ రోజు మన వాళ్ళు వచ్చారు ఇక్కడ, చెప్పారు విషయం అంతా కూడా, సరేనా?
okay okay thank you.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు, ఎంతవరకు అవకాశం ఉంటే తొందరగా చేయించండి అని. అందుకే మీకు కూడా ధైర్యంగా ఉంటుందని ఇగో వీడియో కాల్ ద్వారా మాట్లాడు.
Okay
ఏదున్నా ముందు ఇచ్చేయండి, ఆ, మన వాళ్ళకి చెప్పండి, నా వరకు తీసుకొని వస్తారు విషయం ఏదైనా ఉంటే, కష్టం ఏదైనా ఉంటే.
okay okay.